హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదం గుడాన్నం. లలితా సహస్ర నామాల్లో ప్రస్తావించబడిన పవిత్రమైన ప్రసాదం అండి. ఈ ప్రసాదాన్ని తక్కువ పదార్థాలతోటి చాలా సులభంగా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా అన్నం ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి తగినంత వాటర్ తీసుకుని ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకోవాలి. 100 గ్రాముల బియ్యం తీసుకుంటున్నానండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల నీళ్లను వేసుకోవాలి. మీరు విడిగా అయినా అన్నం అనేది ఉడికించుకోవచ్చండి. విడిగా అన్నం ఉడికించుకున్నట్లయితే 4 గ్లాసుల నీళ్లను తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఆ తర్వాత ఉడికించుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత వేడి మీద ఉండగానే మెత్తగా మెదుపుకోవాలి. బెల్లం వేసిన తర్వాత అన్నం అనేది బిరుసెక్కుతుందండి. అందువల్ల ముందుగానే అన్నాన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఈ 2025 సంవత్సరం దేవీ నవరాత్రులలో అమ్మవారు 11 అవతారాలలో మనకి దర్శనమిస్తారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాన్ని తయారు చేసుకుంటూ ఉంటాము. ప్రతి ప్రసాదానికి ఒక్కొక్క విశిష్టత ఉందండి. మన ఛానల్లో 11 రోజుల పాటు చేసుకునే ప్రసాదాల వీడియో లింక్ ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. మనం బియ్యం ఏ గ్లాస్ తోటి అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ని తీసుకుని 1.75 బెల్లాన్ని తీసుకోవాలి. వెయిట్లో వచ్చేసి 250 గ్రాముల బెల్లం అండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో నలకలు ఉన్నట్లయితే ఈ విధంగా వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని ఫిల్టర్ చేసుకోవాలండి. లేనట్లయితే డైరెక్ట్గా అన్నంలోనే బెల్లం అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెత్తగా ఉడికించి పెట్టుకున్న అన్నం మీద ఈ బెల్లం వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. అన్నం ఇంకా బెల్లం వాటరు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే వేడి మీద చాలా తొందరగా కలుస్తుందండి. ఈ విధంగా దగ్గర పడుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక్క 5 నిమిషాలు కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా దగ్గర పడుతుంది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. గుడిలో ప్రసాదం రుచి రావాలంటే నెయ్యి అనేది ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి. అంతేకాకుండా దేవుడికి చేసే ప్రసాదం ఎప్పుడూ కూడా ఆవు నెత్తితోటే నివేదన చేసుకోవాలి. గేదె నెయ్యి అస్సలు పనికిరాదండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడి, చిటికెడు పచ్చహారతి కర్పూరం వేసుకోవాలి. పచ్చహారతి కర్పూరం వేయడం వలన గుడిలో ప్రసాదం రుచి వస్తుందండి. ఈ విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇప్పుడు వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నచ్చితే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బాదంని కూడా వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ గుడాన్నంలో వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరికొంచెం దగ్గర పడుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.